Nellore నగరం టిడ్కో గృహాల ప్రారంభోత్సవంలో లబ్ధిదారులు ఆందోళన చేశారు. అల్లీపురం వద్ద టిడ్కో గృహాలను అట్టహాసంగా ప్రారంభించిన మంత్రులు ఆదిమూలపు సురేష్, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇంటి తాళాలు అప్పగిస్తారని భారీగా తరలివచ్చిన లబ్ధిదారులకు నిరాశ ఎదురైంది.
సమావేశం అనంతరం ఇద్దరికి మాత్రం తాళాలు ఇచ్చి వెనుదిరిగిన మంత్రులు తమను ఎందుకు పిలిపించారంటూ సమావేశం వద్ద లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు ఎప్పుడూ ఇళ్లు ఇస్తారంటూ మహిళలు కన్నీరు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా జగనన్న ఇళ్ల పట్టాను ఓ వ్యక్తి చించి పారేశారు. లబ్ధిదారులకు సమాధానం చెప్పలేక అధికారులు వెళ్లిపోయారు.
మాకు నాలుగు వేలు ఐదు వేలు ఇల్లు. ఇప్పుడైతే ఇల్లు మాకు ఇచ్చేస్తే మేము వచ్చి మా కొంపలో మేము పడి ఉంటాం. పాస్ పని చేసుకుని వచ్చే సాయంత్రానికి వచ్చి ఇంట్లో పడుకుంటాం. మేము బాడుగలు కట్టి మేము బాగాలేని వాళ్ళమి. మేము అరుపు పాస్ పని చేసి గిన్నెలు తోమి సంపాదించి మేము ఆ ఇంటి బాడుగలు కట్టి ఆ ఇంటిలో ఉండి మేము ఏం తినాలా? మా కొంపలు మాకు ఇచ్చేస్తే, మాకు ఇస్తామన్నారు, మీరే ఇస్తున్నారు గవర్నమెంట్. ఆ ఇల్లులు మాకు ఇచ్చేస్తే మేము వచ్చి ఆ ఇళ్ళలో పడి ఉంటాం కదా, సంపాదించుకొని వచ్చి టౌన్లో సంపాదించుకుంటాం. సాయంత్రానికి వచ్చి ఇంట్లో పడుకుంటాం. దయచేసి జగన్ గారికి కోరుకున్నాం మేము, మా ఇల్లు మాకు ఇచ్చేయమనండి. చంద్రబాబు నాయుడు అయ్యా మాకు అట్లయి జగన్ సార్ వచ్చిన తర్వాత ఇస్తామన్నాడు. ఐదు సంవత్సరాలు జరిగిపోయింది, మళ్ళా ఎలక్షన్ వస్తుంది. కానీ ఇప్పుడన్నా దయచేసి మాకు ఆ ఇల్లు ఏమని చెప్పండి. అది
ఇస్తానని మోసం కదా, ఇది మోసమా మోసం కదా. ఎందుకు ఇంత ప్రేమతో ప్రేమతో వచ్చి మేము మా తాళాలు ఇస్తారని అంత అభిమానంతో వచ్చి రెండు రెండు మాటలు చెప్పి నేరుగా దిగి వెళ్ళిపోయారా? ఏమి ఎక్కడ న్యాయం ఇదా? ఎన్నిసార్లు మీటింగ్ పెట్టాడా?
ఎంత చేసుకుని నడిచి వచ్చాము, రోడ్లో దిగాము, రోడ్లో దిగి నడిచి వచ్చేలేక మేము బాగాలేని వాళ్ళమి.
ఎన్ని ఇళ్ళ కాడ పెట్టేసినా? ఎన్నిసార్లు మీటింగ్ పెట్టరా?
మా పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచించండి ఒకసారి.
ఎన్నిసార్లు చేస్తారా?
ఆ నుంచి నడిచి రెండు వందలు మూడు వందలు అడుగుతున్నారు ఆటో వాళ్ళు పాలాటోకి రాను మూడు వందలు మేము ఎక్కడ తీసి కట్టాలా?
మోసాలా? మోసాలు మోసాలు చేసి రెండు రెండు నీళ్ళు తాగి రెండు బిస్కెట్లు తిని పోతే సరిపోతుందా?
ఆయన ఇచ్చే మూడు వేలు పింఛను మాకు సంవత్సరం అంతా నెలంతా వస్తుందా?
ఏమంతా ఇంత అన్యాయం, ఎంత పాపాలు దాని అమ్మకి వచ్చిందా? ఎన్నిసార్లు మీటింగ్ పెట్టాడు?
లేకుండా
మీటింగ్ కోసం
నీ ఆడికి పైకి వస్తుండవా?
ఎంత?
ఆసుపత్రులు అన్ని లాగేసి వయసులో వయసులో పెద్దలైనా సరే మీరందరూ ఏమైనా నోకుతున్నారా? వయసులో పెద్దలైనా సరే యా యా ఏ నోకుతున్నారు చూడు. కుప్పేసి అయిపోదమ్మా, తర్వాత చూసుకోవచ్చా? ఏసై ఏసై ఎందుకని మోసం చేయటం? ఎన్ని మాటలు మీటింగ్ పెడతారా? ఎన్ని మాటలు మీటింగ్ పెడతారా అని తాళాలేస్తా తాళాలేస్తా గుర్తిస్తారు గుర్తిస్తారు. ఏంటి గుర్తించేదా? ఎంత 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 న్యాయం ఇది? ఎన్నిసార్లు చెప్తున్నా తాళాలు ఇస్తారని. వాడు మంచోడు కదంటే ఎవరు మంచోడు అంటే వాడు వాడు ఇచ్చా మూడు వేలు ఇస్తాడంట జీతము. ఎన్నిసార్లు మీటింగ్ పెడతా తాళాలు ఇస్తారని ఆశపడి ఆశపడి పరుగుతారండి అందరూ, పిల్ల జల్ల అందరూ. ఏంటిదే ఇంత మోసమా? మీటింగ్ కోసము పది మంది వస్తారని.
అప్పుడు పరిగెత్తాం పరిగెత్తాం, ఇప్పుడు మళ్ళీ పరిగెత్తాం. ఆటో బాడిగలు కట్టుకోలేక ఈ ఎంత దూరం తిరిగి వచ్చాం. నాకు ఈ ప్రభుత్వంలో నాకు మళ్ళా నాకొద్దు, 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 నాకు మళ్ళా ఇన్నిసార్లు మాకు మళ్ళా.
ఇంత మాత్రము మాకు ఎవరు వచ్చినా
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మేము జాగృత నగర్ నుంచి
ఎవరు పిలుచుకొచ్చారు మీకు మీటింగ్?
మేము వారంటీలు మీకు తాళాలు ఇస్తారు, మీకు ఇల్లులు ఇస్తారు అన్నారు. మాకు ఆ ఇల్లు గల్ల వాళ్ళు మాకు ఉండి కూడా నేను నెట్టేస్తూ ఉన్నారు ఈ బాడుగులు కట్టుకోలేక. నేను రిస్కా చేస్తాను. కనీసం నలభై ఏళ్ళ నుంచి నేను బాడిగా కడుతున్నాను, నలభై ఏళ్ళ నుంచి నేను బాడిగ కడుతున్నాను, ఇంతవరకు నాకు న్యాయం చేయలే. ఆ చంద్రబాబు నాయుడుకు పుణ్యం కట్టుకున్నాడు ఆయన. ఆయన ఒక పది ఏళ్ళు, ఈయన ఒక ఐదేళ్ళు, ముందు వచ్చిన వాళ్ళు ఒక పది వేళ్ళు. నలభై ఏళ్ళ నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం ఇల్లు గెత్తిలే. కావాలంటే మా వెనక రుజువు చెప్పండి, నాకు ఇచ్చారు, నేను అమ్ముకున్నాను అని ఎవరైనా ఎదురు ఎవరైనా నాకు అడగండి, నేను సమాధానం చెప్తాను. ఇంతవరకు ఇల్లు ఇల్లే లేదు నాకు. నా నాకు అరవై ఏళ్ళు, అరవై ఏళ్ళ నుంచి బాడికే తిరుగుతున్నాం మేము. ఇంకా ఏం కడుపుమంటాయా మాకు?
ఇదో
మళ్ళీ సంవత్సరం సంవత్సరం సంవత్సరం
కోనేటి సుమతి సుమతి మా వైఫ్ tdp గవర్నమెంట్లో మాకు ఇల్లు వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా ఇల్లు వచ్చింది. అయినా అదిగో ఆ మీటింగ్ ఉంది దానికి ఉందని చెప్పి పిలుస్తున్నారు. కానీ మిగతాదైతే మిగతాదైతే
అంతే అంతే, అదే అదే మాకు జరుగుతుండేది.
మిగతా వాళ్ళు పాపం గొర్రెల్లాగా ఆటో అక్కడి నుంచి వచ్చేదానికి ఇక్కడ ఆ పక్క నుంచి అల్లీపురం నుంచి రావాలంటే ఇరవై రూపాయలు అడుగుతున్నారు, ఇరవై రూపాయలు అడుగుతున్నారు.
నాకంటే బండి ఉంది, నేను వస్తా. మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు
మిగతా వాళ్ళు నడిచి రావాల్సిందే, సావాల్సిందే.
నడిచి కాడ వస్తారబ్బా.
ఒక్క నిమిషము, నేను యాభై రెండు బై ఒకటి వాలంటీర్ వాలంటీర్గా మాట్లాడుతున్నాను. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మేము మా హస్బెండ్ నేను ఉండాము. ఇప్పుడు జగనన్న వచ్చిన తర్వాత ఆ రేషన్ కార్డు మారింది. నేను నా బిడ్డలు ఆ బాడీ బాడీలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు మా హస్బెండ్ మీద వచ్చింది. ఆ అబ్బాయి రివర్స్ గా తిరుగుతా ఉన్నాడు. నాది పట్టా అంటున్నాడు, నాది పట్టా అంటున్నాడు. నేను ఎలా బతకాలి జగనన్న, ఎలా బతకాలి చెప్పు. దిలీప్ కుమార్ అంట, నేను ఎలా బతకాలి? బాడీలు కట్టుకొని నా బిడ్డల్ని బాధపడతా ఉంటా. ఆ అబ్బాయి పేరు మీద ఉంది, ఎలా అని చెప్పండి, ఎలా అని. యాభై రెండు యాభై రెండు అసలు వాలంటీర్కే న్యాయం లేదు. ఆ అబ్బాయి ఇదిగో నాకు మొత్తం ప్రూఫ్తో సహా ఉంది మొత్తము. నేను ఎలా బతకాలి జగనన్న చెప్పు, ఎలా బతకాలి? నా హస్బెండ్ నాది పట్టా అంటే నేను ఎలా బతకాలి? కనీసం వాలంటీర్ కూడా న్యాయం లేకుండా పోతుంది. ఎట్టయినా సరే ఆడవాళ్ళకి కనీసము ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, తాగుబోతులని వాళ్ళని నా పట్టా అంటున్నారు. అందుకని దయచేసి జగనన్న చెప్తున్నాను, నా పట్టాని నాకు ఇవ్వాల్సిందిగా, నా పేరు మీదుగా మారవాలని కోరుతున్నా. ఇదే.
మీటింగ్ పిలిస్తే రారని తాళాలు ఇస్తాము రాండి అని చెప్పి పిలిచారు. మీటింగ్ ఏం చేసుకొని పోయారు, తాళాలు ఏమి ఇవ్వాల. అసలు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఇల్లులు ఇయ్యి. ఈయన వచ్చి వచ్చి ఆరు అంకణాల స్థలాలు ఇస్తున్నాడు. కానీ కేవలం అసలు ఇన్ని సంవత్సరాలు అయింది కదా, నాలుగేళ్ళు ఐదేళ్ళు అయింది కదా వచ్చి వచ్చే నాలుగేళ్ళు ఐదేళ్ళు అయింది. ఈ రోజు వచ్చి మీటింగ్ కోసం చేశాడనమాట. మీటింగ్ కోసం మేము ఇల్లులు ఇస్తాము తాళాలు ఇస్తామని చెప్పి ఇప్పుడు దాకా కాసుకొని ఇప్పుడు దాకా మేము ఉన్నాం ఇక్కడ. అది అక్రమే కదా. మాకేమీ చెప్పలే, వాళ్ళు మీటింగ్ లో మాట్లాడుకున్నారు, వెళ్ళారు, ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళారు అంతే. ఎవరికేం చెప్పారు, ఎవరికేం తాళాలు ఇచ్చారు? అది న్యాయమేనా? ఇల్లు చూడండి ఎట్టున్నాయి, గొబ్బు గొబ్బుగా ఉన్నాయి. అవి ఇచ్చేది తాళాలు ఇచ్చేది వాళ్ళు. ఎలక్షన్ ముందు తాళాలు ఇస్తాము చేస్తాము అనేది మీరు ఇప్పుడు ఇవ్వలే అసలుకి.
ప్రతి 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 ఒక్క
ఓట్ల కోసం మీరు ఇట్లాగా చేయటం, ఇంతమంది జనాభా పిల్లలు ఎత్తుకొని ఎంత శ్రమలు వచ్చి మీరు చేస్తున్నారు ఇక్కడ.
ప్రతి ఒక్క ఎలక్షన్ లో ప్రతి ఒక్క ఎలక్షన్ లో ఇదే మాకు.
చెప్పండి, ఎలక్షన్ ముందు ముందు వచ్చేది మీరా? వచ్చేది ఎలక్షన్ కోసము తాళాలు ఇస్తాము చేస్తాము అనేది ఒకటి కానీ ఇవ్వటం మీరు.
ప్రతి ప్రతి ఒక్క ఎలక్షన్ లో ఇదే ఇదే దొరు, ఇదే దొరు.
మీరు మీటింగ్ కోసం మీటింగ్ అని చెప్పండి, వస్తామా రామా?
ఇల్లు ఇచ్చేది లేదు, మేము చచ్చేది లేదు.
మీరు తాళాల కోసం ఎందుకు చెప్పాలి మీరు? చెప్పండి. మా పనులు ఆపుకొని మేము ఇళ్ళలో పిల్లలు ఆపేసుకొని మేము రావాలి ఇక్కడికి.
ఇచ్చేది ఎప్పుడు?
మాకు చంద్రబాబు నాయుడు ఇచ్చారు మాకు ఇల్లులో. ఇల్లు జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల మాకు ఇల్లులో. మాకు చంద్రబాబు బాబు గారు ఇచ్చిన ఇల్లు. ఈయన ఆరు ఎకరాలు ఓపెన్ చేసుకున్నాడు. ఆ ఈ ఎప్పుడు ఐదేళ్ళు అయింది ఇచ్చి ఇల్లులు. దీని మొహాన్ని ఒక్కడు ఇచ్చారా? ఆ, మీరు మీటింగ్ పిలవండి, మాకు ఇష్టమైతే వస్తాం, లేదు లేదు. మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు చెప్పండి, న్యాయమేనా అది? ఎలక్షన్లు వచ్చాయని చెప్పి మీరు వచ్చి మీ మాట మీరు చెప్పుకొని వెళ్ళిపోతా ఉండారు. మీ మాట మీరు చెప్పుకొని వెళ్ళిపోతా ఉండారు. కానీ మాకు కనీసం ఇంత జనాభా వచ్చారు పిల్లల్ని వేసుకొని, ఒక నీళ్ళు లేవు, ఒక ఏది మంచి చెట్లేదు. పది పది గంటలకు వచ్చాం, వచ్చి ఉదయం లేక పది గంటలకు వచ్చాం అందరం.